కార్డ్ సెట్స్ అండి. సో ఇవైతే చాలా రీజనబుల్ ప్రైస్లో జస్ట్ 350 రూపీస్లోనే అవైలబుల్గా. టాప్ అంతా కూడా మనకి ఇలా ఆల్ ఓవర్ థ్రెడ్ వర్క్ అయితే వచ్చేస్తుంది. అండ్ దుపట్టా కూడా చాలా గ్రాండ్గానే వచ్చేసిందండి. ఇవైతే మనకి జస్ట్ 799 రూపీస్లోనే అవైలబుల్గా ఉన్నాయి. సింగిల్ కుర్తీస్ అండి. అంటే లైక్ వీటిలో మనకి స్ట్రైట్ కట్స్ ఉన్నాయి, అనార్కలీస్ ఉన్నాయి. టూ పీస్ 499లో అవైలబుల్గా ఉన్నాయి. ఇవన్నీ కూడా అన్ని మల్టిపుల్ ఆప్షన్స్, మల్టిపుల్ సైజెస్లో అవైలబుల్గా ఉన్నాయి. Any three palazzos 499 అండి. టేబుల్ మీద ఉన్న కలెక్షన్స్ అంతా కూడా ప్లాజోస్. మీకు అన్ని కలర్స్ ఉన్నాయి, అన్ని సైజెస్లో ఉన్నాయి. ఎనీ త్రీ 499 అండి. ఎనీ త్రీ పీసెస్ తీసుకోవచ్చు, 499. ఇలా లాంగ్ స్కర్ట్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి, అన్ని సైజెస్లో అవైలబుల్గా ఉన్నాయి అనమాట. ఇలా మనకి కూడా అంతే అండి. మనకి any two pieces just 499 రూపీస్లో అండి. అంటే మనకి ఈచ్ వచ్చేసి జస్ట్ 250 రూపీస్ పడుతుంది. మెన్స్ టీ షర్ట్స్ జస్ట్ 69 రూపీస్లో అండి. అన్ని సైజెస్లో అవైలబుల్గా ఉన్నాయన్నమాట. Just 69 rupees. Track pants any two pieces 499 rupees అనమాట. వీటిలో కూడా కలర్స్, షేడ్స్, సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. వెస్ట్రన్ టాప్స్ జీన్స్కి వాటి మీదకి పిల్లలకి కూడా ఉన్నాయన్నమాట. అలానే పెద్దవాళ్ళకి కూడా ఉన్నాయి. సో ఇలా వచ్చేసి 500కి two pieces, five pieces 500 rupees అనమాట. అంటే ఈచ్ సెట్ వచ్చేసి మనకి జస్ట్ 100 రూపీస్ మాత్రమే పడు కూడా అండి. మంచి పార్టీ వేర్ కలెక్షన్స్ అన్నీ 800 లోపే దొరికేస్తాయి మనకి కూడా. ట్రాక్ ప్యాంట్స్ మనకి any two piece 399 rupees అనమాట. హాయ్ ఆల్, నమస్తే, welcome to Bsmart Everyday అండి. ఇవాళ మనం వచ్చేసి లూలు బజార్ బ్రాండ్ ఎక్స్పోలో ఉన్నామన్నమాట. ఇది వచ్చేసి మనకి ప్రగతి నగర్ హెచ్ఎంటీ హిల్స్ కమ్యూనిటీ హాల్లో ఉంటుంది. మనకి టెంపుల్కి నియర్ బై ఉంటుంది అనమాట. వీళ్ళు ఎవ్రీ ఇయర్ ఎక్స్పో అయితే రన్ చేస్తారు. వీళ్ళ దగ్గర మనకి మెన్స్ టీ షర్ట్స్ వచ్చేసి జస్ట్ 69 రూపీస్ నుంచే స్టార్ట్ అవుతాయి. అలానే లేడీస్ కుర్తీస్ కూడా అండి, జస్ట్ 250 రూపీస్ నుంచే స్టార్ట్ అయిపోతాయి. మనకి మెన్స్కి కానీ, ఉమెన్స్కి కానీ, కిడ్స్కి కానీ కావాల్సినటువంటి కలెక్షన్స్ అన్నీ ఇక్కడ అవైలబుల్ ఉంటాయన్నమాట. ఈ ఎక్స్పో వచ్చేసి మనకి 2 డిసెంబర్ నుంచి 7th December వరకు ఉంటుందండి. సో నియర్ బై ఉన్న వాళ్ళు అయితే త్వరగా వచ్చి చూసుకోండి, because మళ్ళీ మనకి స్టాక్ అవుట్ అయిపోతాయి, కొన్ని కలెక్షన్స్ ఉండవు కాబట్టి నియర్ బై ఉన్న వాళ్ళు త్వరగా వచ్చి కలెక్షన్స్ తీసేసుకోవచ్చు. కలెక్షన్స్ అన్నీ కూడా నేను వీడియోలో క్లియర్గా చూపిస్తాను, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. సో కలెక్షన్స్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఫస్ట్ వచ్చేసి డ్రెస్సెస్ కలెక్షన్ అయితే చూపిస్తున్నానండి. ఇక్కడ వచ్చేసి మనకి ఇలా ఫ్రాక్స్ కలెక్షన్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయన్నమాట. ఇవి వచ్చేసి జస్ట్ 699 రూపీస్ ప్రైస్ రేంజ్లో. అలానే ఇలాంటి త్రీ పీస్ సెట్స్ కూడా అనమాట. మనకి Roman silk, Vatican silk, different ఫ్యాబ్రిక్స్లో three piece sets కూడా అవైలబుల్గా ఉన్నాయి. బాటమ్ వచ్చేసి మనకి ఇలా స్ట్రైట్ కట్ బాటమ్ వస్తుంది. అండ్ దుపట్టా వచ్చేసి మనకి ఇలా ఆర్గాన్జా దుపట్టా అయితే ఇచ్చేసారు అనమాట. ఇలా త్రీ పీస్ సెట్స్ కూడా ఉన్నాయి, సింగిల్ ఫ్రాక్స్ ఉన్నాయి. అలానే top and palazzo two piece sets కూడా అవైలబుల్గా ఉన్నాయన్నమాట. వీళ్ళు ఏంటి అంటే ఇలా మనకి ఆల్రెడీ సైజ్ వైజ్గా సెగ్మెంట్స్ చేసి పెట్టేశారు. మీరు జస్ట్ మీ సైజ్కి రిలేటెడ్ ఉన్న దానిలో షాప్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. డిఫరెంట్ కలెక్షన్స్ అండి, లైక్ టూ పీస్, త్రీ పీస్, మనకి ఫ్రాక్స్ అన్ని కలెక్షన్స్ అవైలబుల్గా ఉన్నాయి. సో సైజ్ వైజ్గా ఆల్రెడీ ఇక్కడ పెట్టేస్తున్నారు కాబట్టి మీరు వచ్చి డైరెక్ట్గా షాప్ చేసేసుకోవచ్చు.
XL, medium, large, XL, double XL, 3XL, 4XL, 5XL, 6XL వరకు కూడా ఉన్నాయి. బిగ్ సైజెస్లో కూడా అవైలబుల్గా ఉంటాయన్నమాట. ఇది మనకి ఎవ్రీ ఇయర్ రన్ చేస్తూనే ఉంటారు. సో ఇప్పుడు కూడా మంచి కలెక్షన్స్ తోటి డ్రెస్సెస్లో కూడా అన్ని సైజెస్ మెయింటైన్ చేస్తూ పెట్టారు. నియర్ బై ఉన్న వాళ్ళైతే మీరు డైరెక్ట్గా వచ్చి తీసుకోవచ్చు. అలానే లేడీస్వి మనకి టీ షర్ట్స్ అండి. సో ఇలాంటివన్నీ కూడా బ్రాండెడ్ కలెక్షన్స్ అనమాట. వీటిలో ఏంటి అంటే మనకి ఎనీ 2 పీస్ జస్ట్ 500 రూపీస్లో ఉన్నాయి. మీరు ఇవేంటి అంటే లెగ్గిన్స్, జెగ్గిన్స్, ప్లాజోస్ అలా మీరు మిక్స్ అండ్ మ్యాచ్ చేసుకోవచ్చు. నైట్ వేర్గా కూడా యూస్ చేసుకోవచ్చు అనమాట. వీటిలో కూడా సైజెస్ ఉన్నాయి. మీరు క్వాంటిటీ కూడా చూసుకోవచ్చు. ఇక్కడ అంతా కూడా ఇవన్నీ మనకి స్టాక్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. సైజ్ కూడా మనకు ఆల్రెడీ మెన్షన్ చేసి ఉంటుంది వీటి మీదనే, XL అని, లార్జ్ అని. సో మీరు ఈజీగా చూస్ చేసుకోవచ్చు. మనకి జీన్స్, జెగ్గిన్స్ వాటి మీద కూడా మ్యాచ్ చేసేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ వచ్చేసి లెగ్గిన్స్ సెక్షన్ అండి. లేడీస్ లెగ్గిన్స్ వచ్చేసి 4 పీసెస్ 499కి వచ్చేస్తున్నాయి అనమాట. మీకు అన్ని సైజెస్ అన్ని కలర్స్లో అవైలబుల్గా ఉంటాయి. సో ఇలా క్వాలిటీ కూడా అన్ని బ్రాండెడ్ క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నారు. దీనికైతే మనకి ఇలా చిన్న పాకెట్ కాయిన్ పౌచ్ లాగా ఇచ్చేసారు. అన్ని కలర్స్ అన్ని సైజెస్లో అవైలబుల్గా ఉంటాయి. మీకు క్లియర్గా సైజెస్ అన్నీ కూడా బోర్డ్స్ క్లియర్గా మెన్షన్ చేసి ఉంటాయి కాబట్టి మీకు ఏమైనా డౌట్ ఉన్నా కూడా ఇక్కడ హెల్పర్స్ ఉంటారు, మీరు ఎంక్వైరీ చేసుకోవచ్చు. అండ్ దుపట్టాస్లో కూడా అండి, ఇవన్నీ కూడా మనకు వచ్చేసి దుపట్టా కలెక్షన్స్ అనమాట. డిఫరెంట్ డిఫరెంట్ రేంజెస్లో డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్లో అవైలబుల్గా ఉన్నాయన్నమాట. ఇవి కూడా అంతే అండి, మనకి ప్రైజెస్ అనేవి బోర్డ్స్ క్లియర్గా పెట్టేసి ఉన్నారు. సో 3 పీస్ సెట్స్ కూడా అండి, మంచి మంచి కలెక్షన్స్ అవైలబుల్గా ఉన్నాయన్నమాట. నేను శాంపిల్కి కొన్ని కలెక్షన్స్ చూపిస్తున్నాను. సో ఇది వచ్చేసి 3 పీస్ సెట్, మనకి ఇలా డార్క్ నేవీ బ్లూ కలర్లో ఉంటుంది. టాప్ అంతా కూడా మనకి ఇలా ఆల్ ఓవర్ థ్రెడ్ వర్క్ అయితే వచ్చేస్తుంది. అండ్ దుపట్టా కూడా చాలా గ్రాండ్గానే వచ్చేసిందండి. ఇవైతే మనకి జస్ట్ 799 రూపీస్లోనే అవైలబుల్గా ఉన్నాయి. అండ్ బాటమ్ వచ్చేసి మనకి ఇలా ఉంటుంది. ఓవరాల్ లుక్ కూడా మీరు క్లియర్గా చూసుకోవచ్చు. చాలా బాగున్నాయి కలెక్షన్స్ అయితే. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా అండి, మంచి హ్యాండ్ వర్క్ వచ్చేసింది అనమాట. యోక్ పార్ట్లో మీరు చూసుకున్నట్లయితే కంప్లీట్ మనకి పర్ల్ అండ్ మిర్రర్ వర్క్, కర్దానా వర్క్ తోటి కంప్లీట్ హ్యాండ్ వర్క్ వచ్చేస్తుంది. అండ్ దీనికి కూడా మనకి దుపట్టా ఇలా సేమ్ కలర్ కాంబినేషన్లోనే ఆల్ ఓవర్ మనకి ఇలా సీక్వెన్స్ అండ్ థ్రెడ్ వర్క్తో వచ్చేసింది అనమాట. అండ్ రీజనబుల్ ప్రైస్ అనిపించిందండి. ప్రైస్ అయితే జస్ట్ 799 రూపీస్ ప్రైస్ రేంజ్లో. బాటమ్ వచ్చేసి మనకి ఇలా కాంట్రాస్ట్లో ఇచ్చారు. ఇవన్నీ కూడా జస్ట్ 799 రూపీస్లోనే అవైలబుల్గా ఉన్నాయి. అండ్ ఇది కూడా మనకి 3 పీస్ సెట్లోనే గ్రీన్ కలర్ కాంబినేషన్లో వచ్చేసింది. All over sequence and thread work వస్తుంది అనమాట. అండ్ దుపట్టా వచ్చేసి మనకి ఇలా డ్యూయల్ టోన్లో ఇచ్చేసారు.
ఇలా ఉంటుంది ఓవరాల్ లుక్ వచ్చేసి మీకు. ఇవన్నీ కూడా జస్ట్ 799 రూపీస్ ప్రైస్ రేంజ్లోనే, చాలా రీజనబుల్ ప్రైస్ అండి. మీకు అన్నిట్లో కూడా సైజెస్ ఈజీగా సెగ్మెంట్ చేసి ఆల్రెడీ పెట్టేశారు కాబట్టి ఈజీగా చూస్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి 2 పీస్ సెట్ అనమాట. చాలా గ్రాండ్గా ఉంది. యోక్ పార్ట్ అంతా కూడా ఇలా లేస్ వర్క్ తోటి చాలా గ్రాండ్గా ఇచ్చేసారు. జస్ట్ 799. ఇంకా చాలా కలెక్షన్స్ అవైలబుల్గా ఉన్నాయండి. నేను శాంపిల్కి కొన్ని ఓపెన్ చేసి చూపించాను, బట్ కలెక్షన్స్ మాత్రం చాలా బాగున్నాయి. ఒకసారి విజిట్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఇవి మనకి కార్డ్ సెట్స్ అండి. సో ఇవైతే చాలా రీజనబుల్ ప్రైస్లో జస్ట్ 350 రూపీస్లోనే అవైలబుల్గా ఉన్నాయన్నమాట. సో ఓవరాల్ లుక్ వచ్చేసి ఇలా ఉంటుంది. జస్ట్ 350 రూపీస్ ప్రైస్ రేంజ్లో అవైలబుల్గా ఉన్నాయి. వీటిలో కూడా మనకి సైజ్ వైజ్గా క్లియర్గా ఆల్రెడీ వాళ్ళే సెగ్రిగేట్ చేసి పెట్టారు కాబట్టి మీరు ఈజీగా వచ్చి చూస్ చేసుకోవచ్చు. సో ఇవన్నీ కూడా అవేనండి. మీకు మల్టిపుల్ కలర్ ఆప్షన్స్, మల్టిపుల్ సైజెస్లో ఇవన్నీ కూడా మనకి కార్డ్ సెట్స్ జస్ట్ 350 రూపీస్లోనే మనకు వచ్చేస్తున్నాయి. ఇవన్నీ కూడా మనకి సైజెస్, వీటిలో కూడా బిగ్ సైజెస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇక్కడ ఏంటి అంటే మనకి మెన్స్, కిడ్స్ అన్ని టైప్ ఆఫ్ కలెక్షన్స్ దొరికిపోతాయండి. కంప్లీట్ ఫ్యామిలీ షాపింగ్ చేసేసుకోవచ్చు అనమాట. సో నేను అన్నీ ఒకసారి షార్ట్ గ్లిమ్స్ ఇచ్చేస్తాను. సో నెక్స్ట్ వచ్చేసి ఇవి సింగిల్ కుర్తీస్ అండి. అంటే లైక్ వీటిలో మనకి స్ట్రైట్ కట్స్ ఉన్నాయి, అనార్కలీస్ ఉన్నాయి. సో డిఫరెంట్ కలెక్షన్స్. ఇవి వచ్చేసి ఏంటి అంటే మనకి ఎనీ 2 పీస్ 499లో అవైలబుల్గా ఉన్నాయన్నమాట. క్వాలిటీ అయితే చాలా బాగుంది. సో నియర్ బై ఉన్న వాళ్ళైతే డైరెక్ట్గా వచ్చి తీసుకోవచ్చండి. ఇవన్నీ కూడా చాలా ఆప్షన్స్ ఉన్నాయి. మీరు ఇక్కడ క్లియర్గా చూసుకున్నట్లయితే ఇవన్నీ కూడా బ్రాండెడ్ కలెక్షన్స్ అనమాట. Any 2 pieces 499. So ఇవన్నీ కూడా అన్ని మల్టిపుల్ ఆప్షన్స్, మల్టిపుల్ సైజెస్లో అవైలబుల్గా ఉన్నాయండి. Any 2 pieces just 499. వీటిలో కూడా మోస్ట్లీ సైజ్ వైజ్గా ఆల్రెడీ వీళ్ళే సెగ్మెంట్ చేసి పెట్టేశారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇవి ప్లాజోస్. ఎనీ 3 ప్లాజోస్ 499 అనమాట. సో ఇవన్నీ కూడా పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ సరిపోయేలాగా ఉన్నాయన్నమాట. సో సైజ్ చెక్ చేసుకొని మీరు తీసేసుకోవచ్చు. ఎనీ 3 వచ్చేసి జస్ట్ 499. ఇవన్నీ కూడా అండి ఈ టేబుల్ మీద ఉన్న కలెక్షన్స్ అంతా కూడా ప్లాజోస్. మీకు అన్ని కలర్స్ ఉన్నాయి, అన్ని సైజెస్లో ఉన్నాయి. Any 3 499. స్కర్ట్స్ కూడా అండి, ఇలా షార్ట్ స్కర్ట్స్ అవైలబుల్గా ఉన్నాయి, మీడియం స్కర్ట్స్ అవైలబుల్గా ఉన్నాయి, లాంగ్ స్కర్ట్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి అనమాట. ఇవి కూడా జస్ట్ 390, అదే 3 పీసెస్ వచ్చేసి 499 రూపీస్ అండి. ఎనీ 3 పీసెస్ తీసుకోవచ్చు, 499. ఇలా లాంగ్ స్కర్ట్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి, అన్ని సైజెస్లో అవైలబుల్గా ఉన్నాయి అనమాట. ఇలా మనకి ఫుల్ లెంత్ కానీ హాఫ్ లెంత్ కానీ మనకి షార్ట్ లెంత్ ఇలా డిఫరెంట్ సైజెస్లో అవైలబుల్గా ఉన్నాయి. Any 3 pieces just 499. ఇవన్నీ కూడా స్కర్ట్స్కి రిలేటెడ్ టేబుల్ అనమాట. మీకు సైజెస్ అన్నీ చూసుకొని మీరు తీసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మనకి జీన్స్, జెగ్గిన్స్, లెగ్గిన్స్ ఇవన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయి. లేడీస్కి సంబంధించినవి అనమాట. చిన్నపిల్లల దగ్గర నుంచి ఇవి వచ్చేసి మనకి చిన్నపిల్లలు అండి, సైజులో అన్నీ ఏం లేదు. సో ఇలా పెద్దవాళ్ళవి అన్నీ మిక్స్లో ఉన్నాయన్నమాట. వీటన్నిటిలో మీరు క్లియర్గా చూసుకొని ఏజ్ వైజ్గా మీరు సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా జెగ్గిన్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. పిల్లలవి, పెద్దవాళ్ళవి అందరివి ఉన్నాయన్నమాట వీటిలో. సో ఇవి కూడా అంతే అండి, మనకి ఎనీ 2 పీసెస్ జస్ట్ 499 రూపీస్లో అండి. అంటే మనకి ఈచ్ వచ్చేసి జస్ట్ 250 రూపీస్ పడుతుంది. మీకు జీన్స్ 250 రూపీస్ అంటే వెరీ రీజనబుల్లో. మీకు ఇక్కడ సైజ్ వైజ్గా చెక్ చేసుకొని తీసుకోవచ్చు అనమాట. ఇవన్నీ కూడా వీటిలో shades, different shades, different colours, చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అన్నీ అవైలబుల్గా ఉన్నాయన్నమాట జీన్స్, జెగ్గిన్స్. సో ఇవి వచ్చేసి మనకి వెస్ట్రన్ వేర్ అండి, 500కి 2 పీసెస్ అనమాట. ఇవి కూడా అంతే, చాలామంది సింగిల్గా ప్రిఫర్ చేస్తారు, లేదా వీటిని మనం జీన్స్, జెగ్గిన్స్ వాటి మీద కూడా పేర్ చేసుకోవచ్చు. ఇలా వెస్ట్రన్ టాప్స్ జీన్స్కి వాటి మీదకి పిల్లలకి కూడా ఉన్నాయన్నమాట, అలానే పెద్దవాళ్ళకి కూడా ఉన్నాయి. సో ఇలా వెస్ట్రన్ టాప్స్ అనమాట, ఇండో వెస్ట్రన్ కానీ వెస్ట్రన్ కానీ. సో ఇవి వచ్చేసి 500కి 2 పీసెస్, చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ ఉన్నాయి వీటిలో కూడా. సో ఇక్కడికి వస్తే మీరు క్లియర్గా చూసి తీసుకోవచ్చు, అన్నీ మిక్స్ చేసి ఉన్నాయన్నమాట. సో క్లియర్గా చూసి తీసుకోవచ్చు సైజ్ని బట్టి. సో నెక్స్ట్ వచ్చేసి ఇవి మనకి న్యూ బోర్న్ బేబీస్వి సెట్స్ అండి. న్యూ బోర్న్ 1 ఇయర్ బేబీస్ వరకు అయితే వచ్చేస్తాయి అనమాట. ఇవేంటి అంటే ఎనీ 5 పీసెస్ 500 రూపీస్ అనమాట. అంటే ఈచ్ సెట్ వచ్చేసి మనకి జస్ట్ 100 రూపీస్ మాత్రమే పడుతుంది. దీంట్లో టాప్ ఉంటుంది అండ్ కిందన మనకి బాటమ్ ఉంటుంది అనమాట. సో కంప్లీట్ సెట్ వచ్చేస్తుంది, జస్ట్ 100 రూపీస్ ఈచ్ పడుతుందండి. కానీ 5 పీసెస్ తీసుకోవాల్సి ఉంటుంది. సో మినిమం 5 పీసెస్ తీసుకోవాల్సి ఉంటుంది. ఇవి వచ్చేసి 5 pieces 500 rupees. But new born బేబీస్కి వాళ్ళకి చాలా బాగుంటాయండి. 100 రూపీస్ అంటే వెరీ రీజనబుల్ అనమాట. సో ఇవన్నీ కూడా కంప్లీట్ మనకి ఇక్కడ ఆల్రెడీ ఉన్నాయి. మీరు just new born and 1 year వరకు వస్తాయి అంతే అండి. సో ఇవైతే 5 పీసెస్ 500 రూపీస్, మీరు ఇక్కడికి వచ్చి సెలెక్ట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఫ్రాక్స్ కలెక్షన్స్. ఇవన్నీ కూడా చిన్న చిన్న పిల్లల నుంచి అండి, అంటే న్యూ బోర్న్ నుంచి మనకి పెద్ద ఏజ్ వరకు 12-13 ఇయర్స్ ఏజ్ వరకు కూడా అవైలబుల్గా ఉంటాయి అనమాట. న్యూ బోర్న్ వచ్చేసి మనకి 300 నుంచి స్టార్ట్ అవుతాయి అండ్ మనకి పెద్దవాళ్ళు వచ్చేసరికి 800 వరకు ఉంటాయండి. అంటే మనకి ఇక్కడ ట్యాగ్స్ మీదనే ప్రైజెస్ ఆల్రెడీ మెన్షన్ చేసి ఉంటారు, మీరు క్లియర్గా చూసుకొని తీసుకోవచ్చు. పెద్ద పిల్లల వరకు కూడా అవైలబుల్గా ఉంటాయన్నమాట. ఇలా సైజ్ వైజ్గా ఫ్రాక్స్ కలెక్షన్స్ అనమాట. అన్నీ కూడా మనకి 700 లోపే ఉంటాయండి. ఇలా మంచి మంచి పార్టీ వేర్ కలెక్షన్స్ కూడా మీకు బయట మాల్స్లో అయితే మినిమం 2000 అలా ఉంటాయి. బట్ ఇక్కడ వచ్చేసి 800 లోపే ఉంటాయి మనకి. ఇవి కూడా అండి మంచి పార్టీ వేర్ కలెక్షన్స్ అన్నీ 800 లోపే దొరికేస్తాయి మనకి. అండ్ చిన్న సైజు అయితే 300, 400 అలానే ఉన్నాయి ఇవన్నీ కూడా. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవన్నీ కలెక్షన్స్ చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అన్నీ కూడా ఫ్రాక్స్ కలెక్షన్స్.
800 లోపే చాలా కలెక్షన్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇవి వచ్చేసి బాయ్స్ జీన్స్ అండి. మనకి ఇవి కూడా 500కి 2 పీసెస్. సో వీటిలో కూడా సైజెస్ అవైలబుల్గా ఉన్నాయన్నమాట. మనకి చిన్న సైజ్ నుంచి పెద్ద సైజ్ 14-15 ఇయర్స్ వరకు కూడా డిఫరెంట్ షేడ్స్ అండ్ డిఫరెంట్ సైజెస్లో అవైలబుల్గా ఉన్నాయి. ఇవన్నీ కూడా ఎనీ 2 పీస్ 500 రూపీస్. నెక్స్ట్ వచ్చేసి మనకి కిడ్స్ నైట్ ప్యాంట్స్ అండి. ఇవైతే మనకి 4 పీసెస్ వచ్చేసి జస్ట్ 500 రూపీస్. క్వాలిటీ అయితే మంచిగా ఉన్నాయండి, బ్రాండెడ్ క్వాలిటీ కాబట్టి మనకి 4 పీసెస్ జస్ట్ 500 రూపీస్ అంటే వెరీ రీజనబుల్ ప్రైస్. సో అన్ని సైజెస్ పిల్లలకి అవైలబుల్గా ఉన్నాయన్నమాట. ఇలా గర్ల్స్కి కూడా అవైలబుల్గా ఉన్నాయి, గర్ల్స్ అండ్ బాయ్స్ ఇద్దరికి కూడా. సో 4 పీసెస్ వచ్చేసి 500 రూపీస్. మీకు ఇక్కడ సైజెస్ కూడా క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు. సో గర్ల్స్కైనా బాయ్స్కైనా. And next T shirts కూడా అంతే అండి. మనకి 5 పీసెస్ వచ్చేసి 500 రూపీస్ అనమాట. సో ఇవన్నీ కూడా బ్రాండెడ్ స్టఫ్ కాబట్టి మీకు క్వాలిటీ కూడా చాలా బాగుంది. అండ్ సైజెస్ కూడా అన్ని సైజెస్ అవైలబుల్గా ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా 5 పీసెస్ వచ్చేసి 500 రూపీస్. మీకు ఇక్కడ కలెక్షన్స్ కూడా క్లియర్గా చూసుకోవచ్చు, క్వాంటిటీ కూడా అవైలబుల్గా ఉంది. సో 5 పీసెస్ 500 చిన్నపిల్లలవి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇవి షర్ట్స్. షర్ట్స్ వచ్చేసి 2 పీసెస్ 500 రూపీస్ అనమాట. వీటిలో మనకి రెగ్యులర్ ఉన్నాయి, పార్టీ వేర్ కూడా ఉన్నాయి. 2 పీస్ 500 రూపీస్. డిఫరెంట్ కలెక్షన్స్ ఉన్నాయండి. ఇవన్నీ కూడా మంచి క్లాసీ ప్రింట్స్. అండ్ ఇలా చిన్నపిల్లల ఏజ్ నుంచి పెద్ద పిల్లల వరకు అన్ని సైజెస్లో అవైలబుల్గా ఉన్నాయండి. Just 2 pieces 500 rupees. Next వచ్చేసి మనకి లేడీస్ ట్రాక్ ప్యాంట్స్ అండి. ఎన్ని 2 పీసెస్ 399 రూపీస్లో. వీటిలో కూడా అండి మంచి మంచి కలర్ కాంబినేషన్స్, అలానే అన్ని సైజెస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇవన్నీ కూడా ట్రాక్ ప్యాంట్స్ మనకి ఎనీ 2 పీస్ 399 రూపీస్ అనమాట. ఇవన్నీ కూడా ట్రాక్ ప్యాంట్స్లో అవైలబుల్ ఉన్నటువంటి colours and prints. Just 399కి 2 pieces అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ ఇవి men's T shirts just 69 రూపీస్లో అండి. అన్ని సైజెస్లో అవైలబుల్గా ఉన్నాయన్నమాట. Just 69 rupees, but minimum 5 pieces అయితే తీసుకోవాలి. 69 రూపీస్ ఓన్లీ. అన్ని సైజెస్లో అవైలబుల్గా ఉన్నాయన్నమాట. సో ఇవన్నీ కూడా 69 రూపీస్. మీరు ఏది పిక్ చేసుకున్నా బట్ మినిమం 5 పీసెస్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి men track pants any 2 pieces 499 rupees అనమాట. వీటిలో కూడా కలర్స్, షేడ్స్, సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. Any 2 pieces 499 rupees. ఇవన్నీ కూడా మెన్స్ ట్రాక్ ప్యాంట్స్. ఆల్రెడీ మనకి క్లియర్గా టేబుల్స్ అయితే అవైలబుల్గా ఉంటాయండి. సో మీరు ఈజీగా షాప్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా men's track pants. And next వచ్చేసి మెన్స్లోనే full sleeve round neck T shirts అనమాట. ఇలా ఫుల్ స్లీవ్స్ ఉన్నాయి, అలాగే రౌండ్ నెక్ ఉన్నటువంటివి కూడా ఉన్నాయన్నమాట. ఇవి కూడా అంతే, 2 పీసెస్ వచ్చేసి 499 రూపీస్. వీటిలో అన్ని ఫ్యాబ్రిక్స్లో అవైలబుల్గా ఉన్నాయి, అన్ని సైజెస్లో కూడా అవైలబుల్గా ఉన్నాయి. Any 2 pieces 499 rupees. Next ఇవి మెన్స్ షార్ట్స్ అండి. ఇవి కూడా అంతే, 4 పీస్ 499. అంటే మీరు ఎన్ని 4 సెలెక్ట్ చేసుకోవచ్చు. జస్ట్ 499 రూపీస్ అండి.
క్వాలిటీ కూడా చాలా బాగున్నాయి. 4 పీసెస్ వచ్చేసి జస్ట్ 499. ఇవన్నీ కూడా మనకి షార్ట్స్, మెన్స్కి కావాల్సినటువంటి షర్ట్స్, టీ షర్ట్స్, ఇలా కాలర్ నెక్వి కానీ ఫుల్ నెక్వి, మనకి ట్రాక్ ప్యాంట్స్, జీన్స్ అన్నీ అవైలబుల్గా ఉంటాయండి. సో ఇవి వచ్చేసి మనకి కాలర్లో టీ షర్ట్స్ అనమాట. ఇవి కూడా 2 పీసెస్ వచ్చేసి జస్ట్ 500 రూపీస్ అండి. ఇవి కాలర్ నెక్వి నేను అన్నీ చూపించాను. 69లో కూడా టీ షర్ట్స్ అవైలబుల్గా ఉన్నాయి మనకి. ఫుల్ స్లీవ్స్ ఉన్నాయి, ఇలా కాలర్ నెక్ కూడా ఉన్నాయన్నమాట. ఎనీ 2 పీసెస్ వచ్చేసి జస్ట్ 500 రూపీస్. ఇవన్నీ కూడా అండి. సో వీటిలో కూడా అన్ని స్టాక్ అయితే అవైలబుల్గా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి మెన్స్ షర్ట్స్. షర్ట్స్లో కూడా మనకి సైజెస్ అయితే ఆల్రెడీ సెగ్రిగేట్ చేసి వీళ్ళు టేబుల్స్ వైజ్గా సెట్ చేసి పెట్టేశారు. Medium, large, XL, double XL. So ఇవి కూడా మనకి జస్ట్ 300 రూపీస్ అండి. సో సింగిల్ పీస్ వచ్చేసి జస్ట్ 300 రూపీస్ అనమాట మనకి. వీటిలో సైజెస్ మనకి అన్ని సైజెస్ అవైలబుల్గా ఉంటాయి, medium, large, XL, double XL. So ఇవన్నీ కూడా బ్రాండెడే కాబట్టి మనకి ఇలా షార్ట్ స్లీవ్స్లో ఉన్నాయి, ఫుల్ స్లీవ్స్లో ఉన్నాయి. జస్ట్ 300 రూపీస్ అండి. అంటే వెరీ రీజనబుల్ ప్రైస్. మీరు క్యాజువల్గా రెగ్యులర్గా వేసుకోవడానికి కూడా బాగుంటాయి. ఇవన్నీ కూడా జస్ట్ 299 రూపీస్ ఈచ్ వన్. ఇక్కడ మీరు సెగ్మెంట్ వైజ్గా already medium, large, XL, double XL అనేసి సైజ్ వైజ్గా ఆల్రెడీ పెట్టేస్తున్నారు కాబట్టి మీరు ఈజీగా షాప్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి బ్రాండెడ్లోనే జీన్స్ ప్యాంట్స్ అండి మెన్స్కి. ఇవి వచ్చేసి 499 రూపీస్ అనమాట. 499 ఈచ్ పీస్ పడుతుంది. ఇవన్నీ కూడా బ్రాండెడ్ అండి మనకి. సో మీరు అన్నీ కూడా ప్రైస్ ట్యాగ్స్ కూడా క్లియర్గా చూసుకోవచ్చు. ఇవన్నీ కూడా బ్రాండెడ్వి మనకి జస్ట్ 499 ఈచ్ పడుతుంది. వీటిలో కూడా మనకి సైజ్ వైజ్గా ఉన్నాయండి, లైక్ 28, 30, 32, 34 అలా మనకి సైజ్ వైజ్గా ఆల్రెడీ టేబుల్స్లో సెట్ చేసి పెట్టేశారు. మీరు ఈజీగా షాప్ చేసుకోవచ్చు. జస్ట్ 499 రూపీస్. నెక్స్ట్ వచ్చేసి హుడీస్ అండి. అంటే వీటిలో పిల్లలకి, లేడీస్కి, జెంట్స్కి అన్నిటికీ మిక్స్లో ఉన్నాయన్నమాట. సింగిల్ పీస్ వచ్చేసి మనకి 399 రూపీస్ పడుతుంది. సో ఇలాగా మనకి అన్ని సైజెస్లో అవైలబుల్గా ఉన్నాయండి. కిడ్స్వి, మెన్స్వి, ఉమెన్స్వి అన్నీ కూడా మిక్స్లో ఉన్నాయి. Any piece just 399 rupees. So ఇలాగా జస్ట్ 399 రూపీస్ అండి. మీరు ఏదైనా పిక్ చేసుకోవచ్చు హుడీస్లో, జస్ట్ 399 రూపీస్. సో ఇలాంటి కార్గో ప్యాంట్స్ కూడా అండి, జస్ట్ 499 రూపీస్. వీటిలో కూడా సైజెస్ ఉన్నాయి, కలర్స్ ఉంటాయి. ఇలాంటి ఫార్మల్ జీన్స్ కూడా జస్ట్ 499 రూపీస్ ఈచ్. వీటిలో కూడా డిఫరెంట్ సైజెస్ ఉన్నాయండి. జస్ట్ 499. మనకి ఫార్మల్ వేర్ అయితే చాలా బాగున్నాయి. ఇవన్నీ కూడా బ్రాండెడ్ స్టఫ్ కాబట్టి క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. సో అన్ని కలెక్షన్స్ అవైలబుల్గా ఉంటాయండి. మీకు కంప్లీట్ షాపింగ్ అంతా కూడా ఇక్కడ క్లియర్గా చేసేసుకోవచ్చు. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు, లేడీస్, జెంట్స్ అందరికీ కూడా షాపింగ్ అయితే అవైలబుల్గా ఉంటుంది. అండ్ అన్నీ కూడా చాలా రీజనబుల్ అండ్ బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైజెస్లో అవైలబుల్గా ఉన్నాయి.